జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆఫీసులను అనకాపల్లిపట్నంలో పెట్టాలి అని సీఎం చంద్రబాబుకు దాడి రత్నాకర్ లేఖ. 4 సంవత్సరముల క్రిందట ఏర్పడిన జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ కార్యాలయములు సామాన్య ప్రజలకు, ఉద్యోగులకు, రైతులకు అందుబాటులో లేవు. రవాణా సౌకర్యములు, భోజన పలహారశాలలు, పిటిషన్దారులకు, ముఖ్యంగా మహిళలకు సదుపాయాలు ఏమీ లేవు. అనకాపల్లి మున్సిపల్ ఆఫీస్ కార్యాలయం యొక్క 2.5 ఎకరముల స్థలంలో జీవీఎంసీ 2 అంతస్తులు పార్కింగు కాక 7 అంతస్తుల పరిపాలనా భవనమును నిర్మించి కలెక్టర్ కార్యాలయమును, జీవీఎంసీ ప్రధాన కమిషనర్ క్యాంపు మరియు ఇతర ప్రాంతీయ కార్యాలయములు నిర్మించుటకు చర్యలు తీసుకోవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు దాడి రత్నాకర్ లేఖ రాశారు. 2 అంతస్తుల పార్కింగ్ స్థలం 7 అంతస్తులకు సుమారు 1.5 లక్షల చదరపు అడుగుల నిర్మిత స్థలము లభిస్తుందని డివిఆర్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వివరించిన దాడి. జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ న్యూ కాలనీలోని ఎకరం 60 సెంట్లు స్థలము ఉంది. 7,940 చదరపు గజాల స్థలాన్ని విఎంఆర్డీఏకు అభివృద్ధి చేసే ప్రతిపాదన చేస్తే జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ క్యాంపు ఆఫీస్ మరియు వివిధ ప్రభుత్వ కార్పొరేట్ కార్యాలయాలకు అద్దె ప్రాతిపదికన కేటాయించే విధముగా 2 పార్కింగ్ అంతస్తులు, 5 అంతస్తుల పరిపాలనా భవనమును నిర్మించుటకు చర్యలు తీసుకోవలసిందిగా కూడా రత్నాకర్ తన లేఖలో కోరడమైంది. దీని వలన పార్కింగ్ అంతస్తులు కాక మరో 1.5 లక్షల చదరపు అడుగుల నిర్మిత స్థలం లభిస్తుంది. దీని ద్వారా DCMS కు రూపాయి పెట్టుబడి లేకుండా కోట్లాది రూపాయలు ఆస్తి మరియు అధిక మొత్తంలో ఆదాయం సమకూరుతుంది. రిజిస్ట్రేషన్ రేట్లు ప్రకారం ఖాళీ స్థలం చదరపు గజం 55,000 రూపాయలు చొప్పున సుమారు 47 కోట్ల రూపాయలు ఉంది. లోకల్ మార్కెట్ రేటు ప్రకారం చదరపు గజము 1,50,000 ప్రకారం 120 కోట్లు ఉంది. ఇంత విలువ అయిన స్థలం ముందు భాగాన్ని గత ప్రభుత్వం పెట్రోల్ బంకు నిమిత్తం కేటాయించగా ఎంపీ సీఎం రమేష్ ప్రమేయంతో ఆ పనిని ఆపు చేయించి స్థలాన్ని కాపాడటం కోసం జరిగింది. కానీ ఇప్పుడు మరలా పనిని ప్రారంభించి స్థలం విలువను నష్టపరిచి క్రమేపీ మొత్తం స్థలాన్ని కబ్జా చేసే ప్రయత్నం కొందరు చేస్తున్నారు. అందువలన కూటమి ప్రభుత్వానికి దారుణమైన చెడ్డ పేరు వస్తుంది అని లేఖలో వివరించారు. వివిధ ప్రైవేట్ స్థలంలో అద్దెలు చెల్లిస్తున్న కార్యాలయాలను ఈ రెండు పరిపాలనా భవనాలకు తరలించడంతో ప్రజలకు, అధికారులకు సమీపంలో ఉండటమే కాకుండా జీవీఎంసీ, విఎంఆర్డీఏ మరియు డిపిఎంసి సంస్థలకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. సదరు విలువైన స్థలాలు అన్యాక్రాంతం కాకుండా సద్వినియోగం అవుతాయని, జిల్లా ప్రజలు ప్రయోజనాలు కాపాడబడతాయని దాడి రత్నాకర్ తన లేఖలో రాశారు. దీనిపై స్పీకరు, కలెక్టర్, జిల్లా మంత్రులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, జిల్లా ప్రజాప్రతినిధులందరూ కృషి చేసి జిల్లా యంత్రాంగాన్ని ఒకే చోట త్వరలో చేర్చాలని దాడి రత్నాకర్ మీడియా సమావేశంలో విజ్ఞప్తి చేశారు.
అనకాపల్లి జిల్లా ఏర్పడి 4 సంవత్సరాలు పూర్తవుతున్న కలెక్టర్ కార్యాలయము అలాగే ఎస్పీ గారి కార్యాలయాలు అవి అనకాపల్లి పట్టణంలో నెలకొల్పాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ ద్వారా అభ్యర్థించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు పీజీఆర్ఎస్ అంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ మౌలిక వసతులు లేక, అంటే అనకాపల్లి పట్టణం నుంచి ఆటో సౌకర్యాలు కూడా లేక కలెక్టర్ ఆఫీస్కి ఎస్పీ ఆఫీస్ వారికి విన్నపాలు సమర్పించుకోవడానికి వెళ్ళేదానికి కూడా దారి లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే అక్కడ వెళ్ళినటువంటి వారికి కూడా సరైనటువంటి షెల్టర్స్ కానీ, అక్కడ భోజనం చేయడానికి లేకపోతే ఏమైనా తినడానికి చిన్నపాటి రెస్టారెంట్లు కూడా లేకపోవడం వల్ల జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకి అందుబాటులో అధికారులు ఉండాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అందుకని అనకాపల్లి పట్టణంలోనే కలెక్టర్ ఆఫీస్ కార్యాలయాలను కూడా, అలాగే ఎస్పీ ఆఫీస్ కార్యాలయాలని, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా అనకాపల్లి పట్టణంలోనే నెలకొల్పాలని ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగింది. అందులో భాగంగా జీవీఎంసీ ఆఫీస్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉందో అది సుమారు జీవీఎంసీ ఆఫీసు ఇప్పుడు జోనల్ కార్యాలయము, అట్లాగే కంపోస్ట్ యార్డ్ కింద వాడుతున్నటువంటి ప్రాంగణము, అలాగే పాత హాస్పిటల్ బిల్డింగు మూడు కలిపి 2.5 ఎకరాలు. ఆ 2.5 ఎకరాల్లో కూడా జీవీఎంసీ వారి ఆధీనంలోనే ఉంది, వారి ఓనర్షిప్లోనే ఉంది. కాబట్టి వారు దాన్ని ఇదివరకు మనం ప్లాన్లు వేస్తే సుమారు 2 అంతస్తులు పార్కింగ్ ప్లస్ 7 అంతస్తులు, 9 అంతస్తులు బిల్డింగు, విశాఖపట్నం విఎంఆర్డిఏ ప్రాంగణం బిల్డింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధమైనటువంటి బిల్డింగ్ కూడా ఇక్కడ ఏదైతే ఎన్టీఆర్ పక్కన ఉండేటువంటి డిసిఎంఎస్ ఉందో సుమారు అది ఎకరా 60 సెంట్లు, 7,940 గజాలు. ఈవేళ ఆ 7,940 గజాల్లో కూడా సుమారు ఎకరా 60 సెంటుల్లో అక్కడ కూడా 2 అంతస్తుల పార్కింగ్ ప్లస్ 5 అంతస్తుల భవనాన్ని నిర్మించుకునేటువంటి వెసులుబాటు ఉంది. అందులో పూర్తి స్థాయిలో ఎస్పీ గారి కార్యాలయం, అలాగే మిగతా ఉండేటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఆర్ఎన్బి ఆఫీస్ కానీ, ఇరిగేషన్ ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా ఈవేళ అనకాపల్లిలో కార్యాలయాలు లేక అద్దె బిల్డింగ్ అక్కడ డిటీరియేటెడ్ కండిషన్, ఆ పాత బిల్డింగ్లన్నీ కూడా పూర్తిగా చిదులు పడిపోవడం వల్ల ఇవాళ అన్నీ కూడా ఎలమంచిలికి తరలిపోయాయి, చోడవరానికి తరలిపోయింది ఆఫీసులన్నీ కూడా. జిల్లా కార్యాలయాలు అనకాపల్లిలో లేవు. ఇవాళ ఉన్న జిల్లా కార్యాలయాల్ని ప్లేస్ లేక వివిధ పక్క నియోజకవర్గాలకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి అది దాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ అన్ని ఆఫీసుల తాలూకా గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాల సముదాయాలన్నీ కూడా ఒకే బిల్డింగ్ లో వచ్చేటట్టుగా డిసిఎంఎస్ ప్రాంగణంలో ఆ దాన్ని కట్టుకునేటువంటి అవకాశం ఉంది. మరి దానిలో కూడా గత ప్రభుత్వం ఇప్పుడు దాని విలువ కూడా డిసిఎంఎస్ ప్రాంగణం తాలూకా విలువ సుమారు ఎకరా 60 సెంట్లు కూడా సబ్ రిజిస్టర్ వాల్యూ తీసుకుంటే 55,000 చొప్పున గజం ఉంది. అంటే సుమారుగా 43 కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలం అది. మార్కెట్ వాల్యూ ప్రకారం దాని విలువ 1,50,000 రూపాయలు చొప్పున గజం న్యూ కాలనీ రేట్ తీసుకున్నా అది వేళ 132 కోట్ల విలువైనటువంటి జాగా డిసిఎంఎస్ స్థలం. దాన్ని గత ప్రభుత్వం మరి ఒక పెట్రోల్ బంక్కి దాన్ని కేటాయించగా, మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారితో చెప్పి ఆ ప్రతిపాదనని నిలుపుదల చేయించడం జరిగింది. అక్కడ బంక్ నిర్మాణం కాకుండా ఆపడం జరిగింది. అక్కడ బంక్ అని నిర్మాణం చేస్తే మొత్తం ఏదైతే ఎకరా 60 సెంట్లు స్థలం ఉందో అదంతా కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. రేపు పొద్దున్న ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించుకునేటువంటి అవకాశం ఉండదు. అక్కడ బంకు రావడం వల్ల ఎన్టీఆర్ స్టేడియంలో జరగాల్సినటువంటి మీటింగ్లు ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ప్రధానమంత్రి స్థాయిలో కానీ రేపు పొద్దున్న హోంమంత్రి కానీ ఏ మంత్రులు పెద్ద సమావేశాలు జరగాలంటే 50,000 పైబడి అనకాపల్లిలో జిల్లాకే మొత్తం మీద ఏకైక మన ప్రాంగణం ఉండేటువంటిది ఎన్టీఆర్ స్టేడియము. అలాగే వివిధ పెళ్లిళ్ళు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకునేటువంటి ప్రాంగణం ఉండేటువంటిది రావు గోపాలరావు కళాకేంద్రం. ఈ రెండు ప్రాంగణాలు కూడా నిర్వీర్యం అయిపోతాయి. అంటే ఈ బంకు ప్లేస్ వల్ల అక్కడెక్కడెక్కడ మందుగుండు కాల్చే అవకాశం ఉండదు. సెక్యూరిటీ జోన్ Z+ కేటగిరీలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అర కిలోమీటర్ దూరంలో ఎక్కడ కూడా పెట్రోల్ బంకులు ఉంటే వాళ్ళు కనీసం ఆ ప్రాంతం గుండా కూడా.